ఎస్ఎల్‌బీసీ ప్రాజెక్టు ప్రారంభం నుండి అనేక సవాళ్లను ఎదుర్కొంది. రెండు వేల ఐదులో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు సాంకేతిక సమస్యలు, నిధుల కొరత మరియు ఇతర కారణాల వల్ల అనేక సార్లు నిలిచిపోయింది. శ్రీశైలం రిజర్వాయర్ నుంచి నలభై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన టన్నెల్ ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లాలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో నిర్మాణం చేపట్టారు. కానీ పనులు నెమ్మదిగా సాగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో పునః ప్రారంభమైంది. తెలంగాణ ప్రభుత్వం నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల నిధులను మంజూరు చేసి మిగిలిన సొరంగం పనులను పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంది. అయితే ఇప్పటి వరకు ముప్పై మూడు కిలోమీటర్ల వరకు మాత్రమే డిమాండ్లు పూర్తయ్యాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ అందిస్తారు.
పచ్చని నల్లమల్ల ప్రాంతం అది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం దోమలపెంట దగ్గర శ్రీశైలం బ్యాక్ కెనాల్ నుంచి నల్గొండ జిల్లాకు ముప్పై టీఎంసీల సాగునీరు, తాగునీరు అందించే ప్రయత్నంలో భాగంగా ఆ టన్నెల్ ప్రారంభ పనులను ప్రారంభించారు రెండు వేల ఐదులో. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో బీజం పడినప్పటికీ ఎన్నో అవరోధాలను, ఆటంకాలను ఎదుర్కొంటూ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా కొంతమేర పనులను పూర్తి చేసింది. ఈ మధ్య కాలంలోనే తిరిగి ఇప్పటి ప్రభుత్వం నిధులను శాంక్షన్ చేయడంతో దాదాపుగా మిగిలిన కిలోమీటర్ల మేర ఉన్న టన్నెల్ ప్రాంతం అంతా కంప్లీట్ చేయడానికి కదం తొక్కింది ఇప్పటి ప్రభుత్వం. దీనికి సంబంధించి కూడా టన్నెల్ పనులను యథావిధిగా రోజువారీగా కార్మికులు, ఇంజనీర్లంతా కూడా ఈ నెల ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో రోజువారీగానే లోపలికి వెళ్లారు. వాళ్లకు తెలీదు ప్రకృతి కాటేసిందని చెప్పేసి. ఎందుకంటే లోపలికి వెళ్ళిన కొద్దిసేపట్లోనే ఎక్కడైతే పద్నాలుగవ కిలోమీటర్ టన్నెల్ మరమ్మత్తు పనుల దగ్గర అయితే ఒక్కసారిగా మీది నుంచి మొదటగా సెగ్మెంటు ఒక సెగ్మెంట్ కింద పడడం, దాని తర్వాత మీది నుంచి ఒక్కసారిగా భూకంపం వచ్చినట్టుగా బురద నీరంతా కూడా కిందికి రావడం జరిగింది. దీంతో అక్కడే ఉన్న కార్మికులంతా భయాందోళనకు గురయ్యారు. లోపలికి నలభై మూడు మంది కార్మికులు వెళ్ళిన నేపథ్యంలో లోపలికి వెళ్ళిన నలభై మూడు మందిలో ముప్పై ఐదు మంది మాత్రమే సేఫ్గా బయటికి వచ్చారు. ఎనిమిది మంది మాత్రం టన్నెల్ లోపలనే ఇరుక్కుపోయారు. దీనికి సంబంధించి దాదాపుగా ఇప్పటికే ఐదు రోజులు గడిచిన టన్నెల్లో ఉన్న ఎనిమిది మంది పరిస్థితి మాత్రం ఏమైందో, ఎలా ఉన్నారో తెలియని పరిస్థితిగా ఉంది. ఓవైపు తెలంగాణ ప్రభుత్వం అంతా కూడా అధికార యంత్రాంగం, మంత్రులంతా కూడా ఇక్కడికి వచ్చి ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీ, నేవీ బృందాలు, ర్యాట్ హోల్ మైనర్స్ బృందాలన్నీ కూడా ఇక్కడికి తీసుకొచ్చిన ఫలితం మాత్రం శూన్యంగానే కనిపిస్తుంది. లోపలికి వెళ్ళాలంటే చీకటి గృహలాగా ఉన్న ఈ టన్నెల్లో పద్నాలుగు కిలోమీటర్ల వరకు పోవాలంటే దాదాపుగా రెండు మూడు కిలోమీటర్ల వరకు బురదతో కూడిన నీరు టన్నెల్నంతా కూడా ముంచేసింది. దీంతో లోపలికి వెళ్తున్న నావీ మిగతా రెస్క్యూ బృందాలన్నీ కూడా ఎప్పటికప్పుడు బురదను తీసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఊబి నుంచి నీరు కిందికి వస్తూనే ఉంది. ఇలా చేస్తున్న క్రమంలో నిన్న తాజాగా ర్యాట్ మైనర్స్ టీంను తీసుకువెళ్లిన తర్వాత అందరూ కలిసి దాదాపుగా పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర అత్యంత కష్టంగా చేరుకున్న పరిస్థితి కనిపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పటికే టన్నెల్ బోరింగ్ మిషన్ అంతా కూడా పూర్తిగా చెల్లా చెదురై ఎక్కడికక్కడ పీసెస్గా పడిపోయిన పరిస్థితిని అక్కడున్న బృందాలంతా చూశాయి. దానికి సంబంధించి లోపలికి గ్యాస్ కట్టర్లను తీసుకువెళ్లారు, జనరేటర్లను, వాటర్నంతా కూడా పైకి పంపేయడానికి హై లెవెల్గా ఉండే పంపు మోటార్లను తీసుకువెళ్ళి వాటర్నంతా బయటికి కొట్టేస్తున్నారు. అప్పటికి కూడా ర్యాట్ హోల్ మైనర్స్ టీం తాడుల సహాయంతో, నేవీ ఆర్మీ బృందాల సహాయంతో కూడా తాడును లోపలికి వేసి టన్నెల్ బోరింగ్ మిషన్ నుంచి డెబ్బై మీటర్ల లోపలికి కూడా వెళ్ళి వచ్చిన పరిస్థితి. కానీ అక్కడ ఎలాంటి చడి చప్పుడు లేదు. రెస్క్యూ టీంకి సంబంధించిన బృందాలు, ఇటు ర్యాట్ హోల్ మైనర్స్ సంబంధించిన బృందాలన్నీ కూడా అక్కడికి వెళ్ళి శబ్దాలు చేసిన ఎనిమిది మంది చిక్కుకుపోయిన ప్రాంతానికి చేరుకొని అక్కడ వాళ్ళపై కేకలు వేసినా, వాళ్ళ పేర్లు పెట్టి పిలిచినా కూడా అక్కడ నుండి ఎటువంటి శబ్దం మాత్రం రాలేదు. ఎటువంటి చడి చప్పుడు వీళ్లకు తిరిగి వినపడలేదు. ఇంతటితో ఆగకుండా ఇంకొంచెం లోపలికి వెళ్లే ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ అంతా పూర్తిగా తగ్గిపోయిన నేపథ్యంలో నేవీ రెస్క్యూ బృందాలన్నీ కూడా వెనుతిరగాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఓవైపు అధికారులు, రెస్క్యూ బృందాలంతా కూడా కఠిన శ్రమతో ప్రయత్నాలను చేస్తూనే ఉన్నారు. షిఫ్ట్ల వారీగా కూడా బృందాలంతా లోపలికి వేస్తూనే వెళ్ళి వస్తూనే ఉన్నారు. ఓవైపు కన్వేయర్ బెల్ట్కు సంబంధించి కూడా కన్వేయర్ బెల్ట్ అంతా కూడా తెగిపోవడం జరిగింది. ఏదైతే మట్టి బురదను తీసుకొచ్చి లోపలికి లోపలి నుండి బయటికి వేసే కన్వేయర్ బెల్ట్ అంతా బెల్ట్కు సంబంధించిన బెల్ట్ అంతా కూడా తెగిపోవడం జరిగింది. దాంతో అక్కడి నుంచి మరింత ఇబ్బందికరంగా మారింది రెస్క్యూ బృందాలకు. ఇప్పటికీ కూడా అధికార యంత్రాంగం, రెస్క్యూ టీమ్స్, ఇంజనీర్స్ అంతా కూడా లోపలికి వెళ్ళి కన్వేయర్ బెల్ట్ను సరిచేసే క్రమంలో కూడా వాళ్ళు ఉన్నారు. ఇప్పటికే కన్వేయర్ బెల్ట్కు సంబంధించి కూడా ప్రయత్నాలను అయితే చేస్తూనే ఉన్నారు, సరి చేస్తారంటూ కూడా అధికారులు తెలుపుతున్న పరిస్థితి. అంతేకాకుండా జూలాజికల్ సంబంధించిన అధికార బృందం అంతా కూడా లోపలికి వెళ్ళి వచ్చింది. లోపలికి వెళ్ళి వచ్చిన నేపథ్యంలో లోపల ఉన్న ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అక్కడికి వెళ్ళి శాంపిల్స్ను కూడా సేకరించారు. శాంపిల్స్కు సంబంధించి కూడా మరిన్ని విషయాలు అయితే తెలియాల్సి ఉంది. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం దోమలపెంటకు సంబంధించిన ఏదైతే ఎస్ఎల్‌బీసీ టన్నెల్ ప్రమాద ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా కూడా చర్చ సాగుతూనే ఉంది. అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎనిమిది మందికి సంబంధించిన అందరూ బయటికి రావాలని ప్రతిరోజు ప్రార్థిస్తూనే ఉన్నారు. ఓవైపు కుటుంబ సభ్యుల్లో మాత్రం ఆందోళన మొదలైంది. ఎప్పటిలాగా పనికి వెళ్ళి వస్తారు అని ఎదురు చూస్తున్న కుటుంబ సభ్యులు, మిత్రులు, తోటి సోదరులు అందరూ కూడా ఇబ్బందితో తమ మిత్రులు, తమ కుటుంబ సభ్యులు లోపలికి వెళ్ళి ఎప్పుడు వస్తారంటూ కూడా వాళ్ళు అహర్నిశలు ఎదురు చూస్తున్న పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఏదైతే ఈ నాగర్ కర్నూలుకు సంబంధించిన ఘటన ఇప్పటికీ అధికార యంత్రాంగం, తెలంగాణ ప్రభుత్వం దేశవ్యాప్తంగా కూడా సహాయక చర్యలను మరింత ముమ్మరం చేసినా కూడా ఫలితం శూన్యంగా ఉంటుంది. ఐదు రోజుల నుంచి కూడా శ్రమిస్తూనే ఉన్నారు. అహర్నిశలు ఇరవై నాలుగు గంటల పాటు లోపలికి వెళ్ళి వస్తూనే ఉన్నారు. వాళ్ళ ఆచూకీ కోసం వెతుకుతూనే ఉన్నారు. కానీ ఫలితం ఏమీ కనబడట్లేదు. ఈ రోజుకి ఐదు రోజులు గడిచాయి. ఇప్పటికీ కూడా ఎటువంటి వెనకడుగు వేయకుండా రెస్క్యూ టీమ్స్, అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించి లోపలికి వెళ్ళడానికి ప్రత్యేకంగా కొత్త పరికరాలను తీసుకోవడానికి దేశం నుంచి ఇటు అప్డేటెడ్ టెక్నాలజీలతో మిషన్స్ అంతా కూడా తెప్పిస్తున్నారు. లోపలికి వెళ్ళి ఎప్పటికప్పుడు కూడా సమీక్ష నిర్వహిస్తున్నారు. ఆ ప్రమాద ఘటనకు సంబంధించి కూడా అప్డేట్లో మిషన్స్ తీసుకెళ్తే ఇంకా తొందరగా వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఓవైపు మంత్రులు కూడా లోపలి వరకు వెళ్ళి వచ్చారు. జూపల్లి కృష్ణారావు లోపలికి వెళ్ళి ఆరు గంటల పాటు ఆయన లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళి అధికారులకు దిశానిర్దేశం చేశారు. వచ్చిన తర్వాత చాలా క్లిష్ట పరిస్థితి, ఆందోళనకరంగా ఉంది, ఆశాజనకంగా ఉందంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి. మొత్తానికైతే ఏదైతే ఈ రెస్క్యూకి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.
నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంటలో ఎస్ఎల్‌బీసీ టన్నెల్ వద్ద సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదంలో గల్లంతైన ఎనిమిది మంది బాధిత కుటుంబ సభ్యులు, బంధువులు ఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. ఇప్పటికీ ఆచూకీ తెలియకపోవడంతో బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై మరింత సమాచారం ఎస్ఎల్‌బీసీ టన్నెల్ ప్రమాద స్థలం నుంచి మా ప్రతినిధి సాగర్ అందిస్తారు.
ఎస్ఎల్‌బీసీ టన్నెల్ ప్రమాద ఘటన జరిగి నేటికి ఐదు రోజులు గడుస్తుంది. ఇంకా ఎనిమిది మంది మాత్రం లోపలే చిక్కుకుపోయారు. అసలు ఈ టన్నెల్ పనులు ఏ విధంగా ప్రారంభమయ్యాయి, ఈ టన్నెల్కు సంబంధించి లోపలికి వెళ్ళే వారిని రిస్క్యూ చేస్తున్నారా అధికారులు, లేక ఆల్టర్నేట్గా ఇంకేమైనా దారులు ఉన్నాయా అనే కోణంలో కూడా అధికారులంతా కూడా సమీక్షలు నిర్వహించారు. ఆలోచనలు కూడా చేసిన పరిస్థితి కనిపించింది. టన్నెల్ ఏదైతే ఉందో ప్రారంభ భాగం నుంచి కూడా చూస్తున్నాం. ఇక్కడి నుండే టన్నెల్ అంతా కూడా ప్రారంభమైంది. టన్నెల్ పనులు ప్రారంభమైనప్పటి నుండి కూడా టన్నెల్కు సంబంధించి టన్నెల్ బోరింగ్ మిషన్ ముందుగా తవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత వెనక నుండి ఈ కార్మికులంతా కూడా దానికి టన్నెల్కు సంబంధించి పనులన్నీ చేస్తుంటారు. ముందుగా ఎక్కడ సీఫేజ్ అంటే ఏదైతే లీకేజ్ ఉందా ఏదనేది ప్రథమంగా వాళ్ళు చూసుకున్న తర్వాత టన్నెల్కి సంబంధించిన సెగ్మెంట్స్ అన్ని కూడా ఒకదానికొకటి అమర్చి టన్నెల్ను అలాగే ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. దాదాపుగా ఈ టన్నెల్ అయితే ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద టన్నెల్గా అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఈ టన్నెల్ అంతా కూడా నలభై మూడు పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్ల మేర ఈ టన్నెల్ను అయితే ఏర్పాటు చేశారు. ఈ టన్ ఈ టన్నెల్ ద్వారా ప్రధానంగా నల్గొండ ఫ్లోరైడ్ పీడిత జిల్లాగా ఉన్న నల్గొండనైతే సాగునీరు, తాగునీరు అందించే విధంగా ఈ టన్నెల్ను దాదాపుగా మూడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ఈ టన్నెల్ నుంచి ఏర్పాటు చేశారు. ఈ టన్నెల్ నుంచి దాదాపుగా నాలుగు వేల క్యూసెక్ల వాటర్ అయితే ఒకసారిగా బయటికి అవుట్ఫ్లో అవుతుంది. ఈ టన్నెల్కి సంబంధించి మొత్తం ఐదు వేల ఐదు వందల క్యూసెక్లు ఉన్నప్పటికీ కూడా నాలుగు వేల క్యూసెక్లను అయితే బయటికి విడుదల చేస్తుంది. మొత్తానికైతే అధికారులు ఇరవై రెండవ తారీఖు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో లోపల చిక్కుకున్న తర్వాత వాళ్ళందరినీ కూడా బయటికి తీసే ప్రయత్నంలో ముందుగా ముప్పై ఐదు మంది అయితే వచ్చారు. మిగతా ఎనిమిది మంది లోపలే చిక్కుకుపోయారు. దాని తర్వాత నేటికి ఐదు రోజులు అయ్యింది. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం టన్నెల్ లోపల నుండే ఈ ప్రయత్నాలను అయితే ముమ్మరంగా సాగిస్తున్నాయి, సహాయక చర్యలను అయితే కొనసాగుతున్నాయి. అసలు ఈ టన్నెల్ ఎంత లోతులో ఉంటుంది, ఈ టన్నెల్ కి సంబంధించి ఏంటనేది ఒకసారి మనం పరిశీలిస్తే ఇదంతా కూడా నల్లమల్ల ప్రాంతం, ఇదంతా కూడా గుట్ట గుట్ట ప్రాంతంగా ఉంది. మనం చూస్తున్నాం గుట్టకు సంబంధించి కూడా ఎంత పెద్ద గుట్ట ఉందంటే దాదాపుగా ఆరు వందలు ఏడు వందల మీటర్లకు కిందికి ఈ గుట్ట లోపల కిందికి ఇదైతే టన్నెల్ ఏర్పాటు చేశారు. ఈ టన్నెల్ లోపలికి అయితే ఈ గుట్ట నుంచి కిందికి ఆరు వందల మీటర్లు ఉంది. లోపలికి వెళ్ళాలంటే కూడా చాలా ఆరు వందల మీటర్ల కిందికి ఉన్న నేపథ్యంలో ఈ ఏదైతే పద్నాలుగో కిలోమీటర్ దగ్గర చిక్కుకున్న ఎనిమిది మందినంతా కూడా మీది నుంచి నీరు బురద అంతా కూడా ఫస్ట్ లీకేజ్ అయింది. దాని తర్వాత నీరు బురద ఒకసారి సెగ్మెంట్ కింద పడింది. దాని తర్వాత బురద నీరు రాళ్ళు అన్ని కూడా ఒకసారిగా వచ్చిన పరిస్థితి మనం చూసాం. దానికి సంబంధించి కూడా ఈ ఏదైతే ఆల్టర్నేట్ గా లోపల నుంచే వాళ్ళని రక్షించాలా అనేది కూడా అధికారులు వేరే కోణాల్లో కూడా సహాయక చర్యల కోసం అయితే ప్రయత్నాలు జరిపారు. ముందుగా వాళ్ళు ఆలోచించిన విధానం ఏంటంటే గుట్ట పద్నాలుగో కిలోమీటర్కి సంబంధించి ఎక్కడైతే టన్నెల్ పద్నాలుగో కిలోమీటర్ మీది నుండి ఏమైనా ఓల్ వేయొచ్చా, ఓల్ వేసి కిందికి వెళ్ళొచ్చా అనే అదే దిశలో కూడా ఆలోచన చేశారు. కానీ దాన్ని అసాధ్యంగా కూడా అధికారులు గుర్తించారు. ఎందుకంటే పైనుంచి ఒకవేళ వస్తే అక్కడ ఉన్న ఊట నీరు తర్వాత వీళ్ళు ఏదైనా ఓల్ ద్వారా చేసి కిందికి వెళ్ళాలంటే కూడా గుట్ట మొత్తం లేకపోతే అక్కడ ఉన్న భూమి అంతా కూడా కంపించి ఒక్కసారిగా అక్కడ ఉన్న వాటర్ అంతా కూడా కూలిపోయే ప్రమాదం ఉంది. అంటే ఏదైతే ఈ టన్నెల్కి సంబంధించి మొత్తం కొలాప్స్ అయ్యే ప్రమాదం ఉన్నట్టుగా కూడా అధికారులు అంచనాకు వచ్చారు. దాని తర్వాత ఏదైతే పద్నాలుగు కిలోమీటర్ దగ్గర నుంచి సైడ్ సైడ్ నుంచి ఏమైనా అంటే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ టన్నెల్కు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ లో ఏమైనా దీన్ని ఓల్ చేసి లోపలికి వెళ్ళొచ్చా అనే కోణంలో కూడా వాళ్ళు ఆలోచించిన పరిస్థితి. ఒకవేళ లోపలికి లెఫ్ట్ సైడ్ లేదా రైట్ సైడ్ నుంచి వెళితే అక్కడ సమతలంగా ఉన్నా లేకపోతే గుట్ట ప్రాంతం ఉన్నా ఇదంతా ఉన్నప్పటికీ లో లెఫ్ట్ are right side నుంచి వెళ్ళాలంటే ఒకవేళ దాన్ని ఓల్ చేస్తే మీది నుంచి గుట్ట ప్రాంతం ఉంటే ఒక్కసారిగా అక్కడ ఉన్న పరిస్థితుల్లో మొత్తం అంతా కూడా పైన వాటర్ ఉంది, ఊబిలాగా బురదతో కూడిన వాటర్ ఉంది, అదంతా ఒకసారిగా కుప్పకూలిపోయే అవకాశం ఏమైనా ఉందా అనే కోణంలో కూడా ఆలోచన చేశారు. కానీ అది కూడా అసాధ్యమే. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ నుంచి తోవుకుంటూ వెళ్తే అక్కడ ఉన్న ఆ మట్టి ఏదైతే ఉందో అక్కడ వీక్గా ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఒకసారిగా అది పడిపోతే తిరిగి మళ్ళీ యథావిధిగా ఈ టన్నెల్కి సంబంధించి అంతా కొలాప్స్ అయ్యే ప్రమాదం ఉన్నట్టుగా కూడా అధికారులు అయితే అంచనాకు వచ్చారు. ఇక్కడ నుంచే ఏదైతే టన్నెల్ ప్రారంభం నుంచే లోకో ట్రైన్ ద్వారా దాదాపుగా నాలుగు గంటల ప్రయాణంతో పదమూడు పన్నెండున్నర కిలోమీటర్ వరకు చేరుకుంటారు. అక్కడ నుండి అయితే రెస్క్యూ బృందం వాళ్ళు తెచ్చుకున్న ఏదైతే పరికరాలు ఉన్నాయో అప్డేట్ టెక్నాలజీతో వాళ్ళు ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి. కానీ ఇదంతా కూడా అసాధ్యం అవుతుంది. ఐదు రోజుల నుంచి కష్టపడుతున్నా మీది నుంచి నీరు బురద వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. దాదాపుగా రెండు కేసింగ్ అంటే రెండు బోర్ల వాటర్ అంతా వాటరు అక్కడ నుంచి లీకేజ్ అయ్యి వస్తూనే ఉంది, ముందరికి వస్తూనే ఉంది. దాంతో పాటు ఒక వాటరే వస్తే హై టెక్నాలజీతో వాడి మోటార్లను, హెవీ స్పీడ్ మోటార్లను పెట్టి బయటికి కొట్టేస్తున్నారు. కానీ వాటితో పాటు బురద రాళ్ళు ఇదంతా వస్తున్నాయి. ఇదంతా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ఏదైతే ఈ టన్నెల్కి సంబంధించి కూడా టన్నెల్ ముందు ముందుకు ముందు ముందుకు జామ్ అయిపోయి వస్తూనే ఉన్న క్రమం పెరుగుతుంది. వీళ్ళు తీసే కొద్దీ వస్తూనే ఉంది, ముందుకు వస్తూనే ఉంది. అయినా కూడా ఎక్కడికక్కడ కూడా అధికారులు వెనకంజ వేయకుండా ఎప్పటికప్పుడు అక్కడి పరిస్థితిని సమీక్షిస్తూ లోపలికి రెస్క్యూ బృందాలంతా వెళ్ళి అదంతా తీసే ప్రయత్నంలో భాగంగానే ఐదో రోజుకైతే చేరుకుంది. మొత్తానికైతే రెస్క్యూ టీమ్స్ అందరూ కలిసి నిన్న సాయంత్రం సమయంలో దాదాపుగా పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు కూడా వెళ్ళారు. ఎక్కడైతే tunnel boring machine more boring machine ఉందో అక్కడికి అక్కడి వరకు కూడా వెళ్ళొచ్చారు. అక్కడ నుంచి టన్నెల్ బోరింగ్ మిషన్ నుంచి కూడా ర్యాట్ హోల్ మైనర్స్ అంటే ఈ టీం స్పెషల్ గా ఉత్తరకాశీ నుండి అయితే తెప్పించారు. ఉత్తరకాశీలో దాదాపుగా నలభై రెండు మందిని సేవ్ చేశారు వీరు. ఇదే పదకొండు కిలోమీటర్ల మేర ఉన్న ఒక టన్నెల్ కి సంబంధించి అందులో ఇరుక్కున్న నలభై రెండు మందిని పదిహేడు రోజులు శ్రమించి వాళ్లకు ఆ పైపులు వీళ్ళు బురదలోనే పైపులు వేసుకొని వాళ్ళకు తాళ్ల సాయంతో బురద నుంచి పైపులు వేసుకొని బురదనంతా తీసి తీసుకుంటూ తీసుకుంటూ వచ్చి వాళ్ళకు ఆహారాలు వాటర్ ఇదంతా సప్లై చేసుకుంటూ చేసుకుంటూ లోపలికి వెళ్ళి వాళ్ళను తీసుకురావడానికి దాదాపుగా పదిహేడు రోజులు పట్టింది. అటువంటి స్పెషల్ అయిన ర్యాట్ హోల్ మైనర్స్ టీంను కూడా తెప్పించారు. వాళ్ళు నిన్న వెళ్ళిన తర్వాతనే దాదాపుగా టన్నెల్ బోరింగ్ మిషన్ నుండి అయితే డెబ్బై మీటర్ల వరకు కూడా వాళ్ళు వెళ్ళొచ్చారు. డెబ్బై మీటర్లు టన్నెల్ బోరింగ్ మిషన్ నుంచి లోపలికి వెళ్ళొచ్చారు. కానీ అక్కడ ఎటువంటి చెడి చప్పుడు లేదు. పూర్తిగా టన్నెల్ అంతా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి. ఈ టన్నెల్ బోరింగ్ మిషన్ అంతా కూడా ఎక్కడికక్కడ పార్ట్స్ పార్ట్స్ విరిగిపోయింది. దాని తర్వాత అక్కడికి రాళ్ళు, మట్టి, వాటర్ ఇదంతా జామ్ కావడంతో కూడా చాలా చాలా ఇబ్బందికరంగా ఆక్సిజన్ పరిస్థితులు చాలా ఆక్సిజన్ అనుకూలించని పరిస్థితి వరకు కూడా వాళ్ళు లోపలికి వెళ్ళొచ్చారు. మనం ఎక్స్క్లూజివ్గా కూడా నిన్న Raj News లో వీడియోస్ వేసుకున్నాం, వాళ్ళు లోపలికి వెళ్ళొచ్చినాయి. తాడు సాయంతో వెళ్ళడం, తర్వాత ఈ ఏదైతే ర్యాట్ హోల్ మైనర్స్ టీమ్ అంతా కూడా ఆక్సిజన్ అందడం లేదంటూ కూడా చెప్పడం మనం విజువల్స్లో కూడా చూసాం. వాళ్ళు అంతవరకు వెళ్ళి వచ్చారు. కానీ ఆ ఏదైతే ఆ కుప్పల మధ్య ఉన్నారా, లేకపోతే ఆ బోరింగ్ మిషన్కి సంబంధించి ఆ కింద ఏమైనా ప్లేస్ ఉంటే అక్కడ వాళ్ళంతా కూడా తలదాచుకున్నారా అనే కోణంలో కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. కానీ ఐదు రోజులు అవుతుంది, కనీసం ఆహారం లేకున్నా కూడా వాటర్ అయితే తాగడానికి వాటర్ ఉండాలి, ఆక్సిజన్ ప్రధానంగా ఆక్సిజన్ అయితే ఉండాలి. ఆక్సిజన్కి సంబంధించి కూడా వీళ్ళు ముందుగా ఆ ఘటన జరిగిన తర్వాతనే ఆక్సిజన్ పైప్స్ అన్ని పగిలిపోయాయి. ఆక్సిజన్ ఏదైతే బ్లోయర్ ఉంటుందో బ్లోయర్ అంతా బయటి గాలిని తీసుకెళ్లి పద్నాలుగో కిలోమీటర్ వరకు కూడా గాలిని అంతా అక్కడ ఎత్తేస్తుంది. అక్కడ నుంచి రిటర్న్ గా తిరిగి గాలి వస్తుంది. దాని ద్వారా ఎనభై ఐదు తొంభై శాతం అంతా కూడా లోపలికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఆక్సిజన్ అందుతుంది. అక్కడ ఏదైతే పనులు చేస్తున్న ప్రాంతంలో మెయిన్గా ఇది ఉంటుంది కాబట్టి ఒకసారి ఇక్కడ గాలిని తీసుకుని అక్కడ వేయడంతో ఆక్సిజన్ బాగుంటుంది. వాళ్ళతో పాటు లోపలికి వెళ్ళిన కార్మికులు ఒకవేళ పని రెగ్యులర్గా పనిచేసే కార్మికులు వాకీ టాకీలు తీసుకెళ్తారు. దాని తర్వాత విద్యుత్ ఉంటుంది, విద్యుత్ అంతరాయం లేకుండా ఎప్పటికప్పుడు ఉంటుంది. ఇదంతా వ్యవస్థ ఉన్నప్పటికీ ఈ ప్రమాదం జరిగినప్పుడు ఇదంతా కొలాప్స్ అయిపోయింది. ఎక్కడికక్కడ కూడా ఈ ఆక్సిజన్ సంబంధించిన పైపులు ధ్వంసం కావడం, విద్యుత్కి మొత్తం అంతరాయం కావడం, ఎందుకంటే బురద నీరు వచ్చినప్పుడు ఒకసారిగా లైట్లు, లైటింగ్ వైర్లు ఇదంతా కూడా కట్ కావడం, కమ్యూనికేషన్ కమ్యూనికేషన్కి సంబంధించి కూడా ఎక్కడికక్కడ వాకి టాకీలు పనిచేయకపోవడం, ఇవన్నీ అయినప్పటికీ కూడా ఏదైతే రెస్క్యూ బృందాలు తర్వాత ఇటు ఇంజనీరింగ్ వ్యవస్థ అంతా కూడా తిరిగి ఆక్సిజన్కి సంబంధించిన పైప్నంతా కూడా మళ్ళీ రెడీ చేశారు. లోపలి వరకు ఆక్సిజన్ అందేలా కూడా వస్తుంది. నెక్స్ట్ డేనే ఇదంతా కూడా చేశారు. దాని తర్వాత ఈ ఏదైతే కన్వేయర్ బెల్ట్ ఉంటుంది, మెయిన్గా ప్రధాన పాత్ర ఏంటంటే కన్వేయర్ బెల్ట్ది. ఈ టీబీఎం టన్నర్ బోలింగ్ మిషన్ పనిచేసే మట్టినంతా కూడా ఆ దాంట్లో వేస్తారు. అదంతా కూడా కన్వేయర్ బెల్ట్ లోపలి నుంచి బయటి వరకు కూడా పూర్తిగా వీళ్ళు ఒక ప్రాంతాన్ని డిసైడ్ చేస్తారు. అక్కడ వరకు మట్టి అంతా వెళ్ళిపోతుంది. అక్కడ పారబోసి తిరిగి బెల్ట్ ఇదా ఇదే క్రమంలో నడుస్తూనే ఉంటుంది. వాళ్ళు అక్కడ నుంచి ఆ విధంగా పనిచేస్తారు. అయితే పద్నాలుగు కిలోమీటర్ల వరకు కూడా టన్నెల్ బోరింగ్ మిషన్ వెళ్తూనే ఉంది. కన్వేయర్ బెల్ట్ కూడా అక్కడి వరకు రెడీగా ఉంది. కానీ ఈ అంతరాయం కలిగినప్పుడు ఆ కన్వేయర్ బెల్ట్ కూడా పూర్తిగా తెగిపోవడం జరిగింది. దాంతో బురద గిరద తీసుకోవడానికి, మట్టిని వేయడానికి కూడా ఇబ్బందికరంగా మారుతుంది. మొత్తానికైతే కూడా దాని నుంచి మరమ్మతులు చేస్తున్నారు, ఇంజనీర్లు శ్రమిస్తున్నారు. వైపు జూలాజికల్ టీం కూడా లోపలి వాళ్ళకి వెళ్ళొచ్చింది. ప్రమాద ఘటన స్థలన జరిగిన ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు, త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపలి వరకు కూడా వెళ్ళి వచ్చింది. అక్కడ మట్టిని తీసుకున్నారు. మట్టి శాంపిల్స్ అంతా కూడా అక్కడ ఉన్న శాంపిల్స్ అంతా తీసుకొని వాళ్ళు బయటికి కూడా రావడం జరిగింది. అయినా కూడా ఐదు రోజుల నుంచి ఇటు అధికార యంత్రాంగం, రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా పూర్తిగా దీనికోసం శ్రమిస్తూనే ఉన్నాయి. ఆహర్నిశలు కష్టపడుతూనే ఉన్నారు. ఇటువైపు అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు రోజు వస్తున్నారు, చూస్తున్నారు, సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇంకా అప్డేటెడ్ టెక్నాలజీ ఏమైనా ఉందా అని ఆలోచన చేస్తున్నారు. దానికి సంబంధించి బురద తీసే మిషన్స్ను, వాటర్ను హెవీగా బయటికి కొట్టేసే మిషన్స్ని ఇవన్నీ కూడా తెచ్చారు.
ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీ, నేవీ బృందాలన్నీ కూడా వచ్చాయి. కానీ ఫలితం మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. లోపలికి వెళ్తున్నారు, వస్తున్నారు, షిఫ్ట్ల మాదిరిగా లోపలికి వెళ్తున్నారు, వస్తున్నారు. కానీ అక్కడున్న ఎనిమిది మంది ఆచూకీ మాత్రం కనిపెట్టలేకపోతున్నారు. వాళ్ళు బురద కింద ఉన్నారా, అసలు ఏమైంది, వాళ్ళకి ఆక్సిజన్ అందుతుందా, వాళ్ళు బతికే ఉన్నారా అనే ఉత్కంఠ కూడా రోజు రోజుకు పెరిగిపోతుంది. వైపు కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఎందుకంటే రోజు తమతో పాటు ఉన్న కుటుంబ సభ్యులు లోపలికి వెళ్ళారు, ఇంకా వస్తారు, ఈ రోజు వస్తారు, రేపు వస్తారు, తోటి కార్మికులంతా కూడా ముప్పై మంది బయటకు వచ్చారు, మా వాళ్ళు కూడా బయటకు వస్తారనే వాళ్ళు ఒక హోప్తో ఉన్నారు. కానీ ఈ రోజుకు ఐదు రోజులు అవుతుంది. చూడాలి ఈ రోజు వరకు ఏమవుతుంది. లోపలికి వెళ్ళిన కార్మికులు సేఫ్గా తిరిగి రావాలని కూడా అందరం కోరుకుందాం. కెమెరా పర్సన్ సాయితో సాగర్, ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాద ఘటన నుండి.